శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మండు వేసవికాలం, మధ్యాహ్నం 1 గంట దాటింది. ఒక అవ్వ, పండు ముదుసలి అవ్వ, తలపై బరువైన పండ్ల బుట్టతో వేణుగోపాలస్వామి గుడి దగ్గర కాసేపు నీడలో కూర్చుందామని వచ్చింది. మెల్లగా బుట్ట దించింది. చెమట పట్టిన ఆ ముడతల ముఖాన్ని తుడుచుకుంటూ, నాయనా గోపాల, ఊరంతా తిరిగాను, ఒక్క పండు కూడా అమ్మలేదు. ఈరోజు పస్తేనా? ఆ వేణుగోపాలుని విగ్రహం చూస్తూ అంది. అంతలో ఒక బాలుడు నుదుటిపై కస్తూరి తిలకం, వక్షస్థలంపై కౌస్తుభహారం, నాసాగ్రమున నవమౌక్తికం, కంఠాన ముత్యాలహారం, చేత పిల్లన గ్రోవి, సికలో నెమలి పించం. ఎవరో కాదు, ఆ బాలుడు వేణుగోపాలుడే. ఆ అవ్వ దిశగా వస్తున్నాడు. ఆ అవ్వ చూస్తుంది ఎవరా అన్నట్లు. దగ్గరగా వచ్చిన ఆ బాలుని చూసింది. ఆ లీలా మానుషుని చూసింది. అయినా కలియుగం, భగవంతుని దర్శనం ఏమిటిలే అనుకుంది. అవ్వా, ఈ పళ్ళు తీయగా ఉంటాయా అడిగాడు ఆ బాలుడు. అవును కన్నా, చాలా తీయగా ఉంటాయి, తీసుకో అంది. బాలుడు ఎన్ని అన్నాడు. ఎంత డబ్బు ఇస్తే అన్నీ అన్నది అవ్వ. డబ్బా అంటే అన్నాడు బాలుడు. నీకు అర్థం అవలేదా అన్నది అవ్వ. అవలేదన్నట్లు తల అడ్డంగా ఊపాడు బాలుడు. ఆ చోద్యాన్ని నారదుడు దూరంగా ఉండి చూస్తున్నాడు. ఆ లీలామానుష విగ్రహధారి లీల ఏమిటా అన్నట్లు గమనిస్తున్నాడు నారదుడు. అవ్వ, అయ్యో పిచ్చికన్నా, డబ్బంటేనే తెలియదా? నీవు ఏదైనా తీసుకుంటే దానికి ప్రతిఫలం ఇవ్వాలి, అదే డబ్బంటే. బాలుడు, డబ్బా అదేమిటి, నా దగ్గర లేదే అన్నాడు. నీకు తెలియదులే, అమ్మనడుగు, పళ్ళు కొనడానికి డబ్బు కావాలని ఇస్తుంది, పో త్వరగా రా అన్నది. అమ్మ ఇంట్లో లేదు, యమునకు వెళ్ళింది అన్నాడు బాలుడు. ఇంట్లో ఏమైనా ధాన్యం గింజలున్నాయా అని అడిగింది అవ్వ. ఓ చాలా ఉన్నాయి, గాదెల నిండా ఉన్నాయి అన్నాడు అమాయకంగా బాలుడు. అయితే తీసుకురా, పళ్ళిస్తాను అన్నది అవ్వ. చాలా వింతగా ఉందే, అమ్మ ఎన్నో ఇస్తుంది కానీ ఏమీ తీసుకోదు. గొల్లబామలు వెన్నపెడతారు, డబ్బులు తీసుకోరు. వాళ్ళు నన్ను ముద్దు పెట్టుకోమంటారు, కౌగిలించుకోమంటారు, అమ్మ అనమంటారు.
బాలుడి మాటలు అవ్వకు అంత అలసటలోనూ నవ్వు తెప్పిస్తున్నాయి. బాలుని చూస్తోంది అలాగే. ఏదో తన్మయమైపోతోంది ఆ ముద్దు ముద్దు మాటలకు. బాలుడు అమ్మా అని పిలిచాడు. అవ్వ అమ్మానా నన్నే? ఆశ్చర్యపోయింది అవ్వ. అవునమ్మా, నిన్నే అమ్మా అన్నాను, అమ్మా అంటాను, నిన్ను కౌగిలించుకుంటాను, నీ ఒళ్ళో కూర్చుంటాను, నిన్ను ముద్దు పెట్టుకుంటాను, ఒక్క పండు ఇవ్వవా, తినాలని ఉంది అన్నాడు గారంగా. పిచ్చి తండ్రి, నాకు అదృష్టం లేదు కన్నా అన్నది అవ్వ. ఎందుకు అడిగాడు బాలుడు. నేను అంటరాని దానను, నేను ఎలా ముద్దాడగలను అన్నది అవ్వ. అవ్వా అలా అంటుంటే బాలుడు ఇలా అంటూ అవ్వ ఒడిలో వాలిపోయాడు. అవ్వను ముద్దెట్టుకున్నాడు, మెడ చుట్టూ చేతులు చుట్టేశాడు. అయ్యో కన్నా, ఏమిటిది? ఎవరైనా చూస్తే ఎంత గొడవ, నేను అంటరాని దానను కదా అన్నది అవ్వ. ఏం అంటరాని వారు మనుషులు కారా? అలాంటి ఆంక్షలు నాకు ఇష్టం లేదు. నా స్నేహితులు చాలామంది అంటరాని వారే, నువ్వు కూడా అమ్మవే నాకు అంటూ అవ్వను ముద్దు పెట్టుకున్నాడు బాలుడు. నారదుడు చూస్తున్నాడు, దవడలు నొక్కుకుంటున్నాడు, ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడు. అవ్వ ఆ బాలుడి కళ్ళల్లోకి అలా వాత్సల్యంగా శ్రీకృష్ణునికి యశోదాదేవిలాగా, శ్రీనివాసునికి వకుళాంబ అలాగా చూస్తోంది. తన అదృష్టానికి మురిసిపోతోంది అవ్వ. కన్నా, నువ్వు ఎవరివి? ఏమిటి మాయా? నీ స్పర్శ నా ఆత్మలో వెలుగు చిమ్మి తన్మయపరచింది. కిందటి జన్మలో యశోదాదేవివా లేక వకుళాదేవివా? చాలు ఈ అదృష్టం, ఇంతకన్నా ధనం వద్దు. తీసుకో పళ్ళు ఎన్ని కావాలో, ఒకటా రెండా అన్నీనా? తీసుకో కన్నా ఎన్ని కావాలో అన్నది అవ్వ. నాకు ఇవన్నీ కావాలి అన్నాడు బాలుడు ముద్దుగా. అలాగే కన్నా, అన్నీ తీసుకో. అన్నీ తీసి ఒక గుడ్డలో మూట కట్టబోయింది. బాలుడు, ఉండమ్మా, బాధపడకు, నేను కావలసినన్ని ధాన్యం గింజలు కూడా తెస్తాను అన్నాడు. కన్నా వద్దు, నా జన్మ తరించిపోయింది, పళ్ళు తీసుకో కన్నా అన్నది అవ్వ. ఆ బాలుడు వినిపించుకోకుండా చిట్టి చిట్టి అడుగులతో తుర్రుమంటూ ఇంట్లోకి వెడుతుంటే ఆ అవ్వ ఆ బాలుని వైపే చూస్తూ తన్మయమైపోతోంది. బుట్టలో పళ్ళన్నీ ఆ బాలుని కోసం గుడ్డలో వేసి మూట కడుతోంది. ఇంతలో ఆ బాలుడు పెద్ద నంద మీద ఉన్న మూత రెండు చేతులతో మెల్లగా దించి కింద ఉంచాడు. చిట్టి చేతులను దోసిలిగా చేసి నిండా ధాన్యం తీసుకున్నాడు, తీసుకువస్తున్నాడు. దారంతా గింజ గింజ పడిపోతూ ఉన్నాయి. ఇవిగో ఇన్ని గింజలు తెచ్చాను, తీసుకో అంటూ అవ్వకు చూపించాడు. ఆ చిట్టి చేతుల దోసిలిలో 10 లేదా 15 గింజలు మాత్రమే ఉన్నాయి. అవ్వ అలా దోసిలి వైపు, ఆ బాలుని బుంగమూతి వైపు, ఆ బాలుని మిలమిలలాడే కన్నుల వైపు చూస్తూ ఉండిపోయింది. ఆ బాలుడు గర్వంగా చిరునవ్వుతో నాడు 14 లోకాలు యశోదాదేవికి చూపిన ఆ నోటిని సగం తెరచి అవ్వ వైపు చూస్తున్నాడు. ఆ గింజలు చూసి పక్కున నవ్వలేక బోసి నోరు సగం తెరుచుకుని కంటి నుండి వాత్సల్యపూరితమైన ఆనంద ఆశ్రువులతో లీలామానుష దారిని చూస్తూ తన్మయమైపోతూ తనను తాను మరచిపోయి అలా ఉండిపోయింది ఆ అవ్వ. అబ్బో, చాలా తెచ్చావే, చాలు కన్నా అంది అవ్వ. చాలానే దోసిలిలో తీసుకున్నాను, అన్నీ మార్గంలో జల్లుకుపోయాయి, ఇవే ఉన్నాయమ్మా బొంగమూతితో అవ్వ వైపు చూస్తున్నాడు. ఇవే చాలా ఎక్కువ కన్నా, నా బుట్ట నిండా అవుతాయి. ఆ ధాన్యం గింజలు తీసుకుంది. ఆ రోజు ఒక మంచి రోజు అనుకుంది అవ్వ. ఆ కొంచెం గింజలే బుట్టలోని గుడ్డలో అపురూపంగా పోసుకుంది. పళ్ళ మూట బాలునికి ఇచ్చింది. బాలుడిని మనసారా కౌగిలించుకుంది, ముద్దు పెట్టుకుంది. విడువలేక విడువలేక బయలుదేరింది అవ్వ. అంతా నారదముని తిలకించుతున్నాడు. ఆ కృష్ణ పరమాత్మ ఏ లీల చూపమన్నాడా అన్నట్లు నమస్కారం చేశాడు. అవ్వ బుట్ట తేలికగా ఉంది. మనసు ఆ బాలుని స్పర్శతో పరమానందంతో నిండిపోయింది అవ్వకి. ఇంటికి చేరింది. నట్టింట్లో బుట్ట కింద పెట్టి కూర్చుని బుట్టలోని ధాన్యం గింజలు కట్టిన గుడ్డ తెరచి చూస్తే అందులో ధాన్యపు గింజలు లేవు. వాటి స్థానంలో గంపెడు నవరత్నాలు, మణిమాణిక్యాలు దగదగలాడుతూ అవ్వ కళ్లను ఆశ్చర్యపరిచాయి. ఆమె చేతులు రెండూ జోడించి పరమాత్మను నమస్కరిస్తున్నాయి. గమనిస్తున్న నారదుడు ఆ పరమాత్మ అవ్వపై కురిపించిన కనక వర్షానికి ఇది పరమాత్మ చూపించిన ఇంకొక భక్తి మార్గము అనుకున్నాడు. తనకు ధనరాశులు ఇచ్చి భక్తి మార్గంలో వెడతామా, లేక ధనరాశుల వలన వేరే పేరాశలు పెనుబంధాలకు మార్గం మార్చుకుంటామా అనే దానికి ఇది ఒక పరీక్ష కాదు కదా. ఆ పరమాత్మ వేసే ధనాకర్షణ అనే ఉచ్చులో నరుని వివేకము ఏ విధంగా పయనిస్తుందో.
దైవ చింతన వైపా లేక ధన చింతన వైపా? నరుడీ పరీక్షలో బాగా యోచించి ధనమనే మాయాపాశానికి లొంగక ఆ పరమాత్మ చింతనలోకి వెళతాడా, లేక ఆ ఉచ్చులో చిక్కిపోయి ఐహిక బంధాలలో ఉండిపోతాడా?
ఆ నందనందనుడు బహు చమత్కారి. ఆమెను ఎట్లా పరీక్షిస్తున్నాడో మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఆమెను ఏ విధమైన మనస్సును ఇచ్చి రక్షిస్తాడా, శిక్షిస్తాడా తెలుసుకుందాం. సుశీలారాణి రామానుజదాసి.